హలో అండి, కుబేర ముద్ర చేసాము. కుబేర ముద్రతో మనం ఎన్నో మనీని అట్రాక్ట్ చేస్తున్నాం. అలానే కుబేర యంత్ర కూడా మనకు అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ కుబేర యంత్ర మీరు ఎవ్రీ ఫ్రైడేనే మీరు తయారు చేసుకోవాలి. ఒక్కసారి మీరు తయారు చేసుకున్న తర్వాత దీన్ని మీ పర్స్లో కానీ లేదా దేవుని గదిలో కానీ మీ బిజినెస్ లాకర్లో కానీ క్యాష్ కౌంటర్లో కానీ పెట్టుకోవచ్చు. ఇలా మీరు కుబేర యంత్రాన్ని ఫ్రైడే ప్రిపేర్ చేసుకొని 108 టైమ్స్ శ్రీం అని జపించి మీరు మీ పర్స్లో లాకర్లో ఎక్కడ మీకు మనీ కావాలి, ఆపర్చునిటీస్ కావాలి అనుకుంటారో అక్కడ పెట్టండి. కుబేర యంత్రానికి కావాల్సింది green colour paper, red colour pen. So మర్చిపోకండి, నేను మీకు చూపించడానికి వైట్ పేపర్ తీసుకున్నాను, బట్ మీరు యూస్ చేయాల్సింది green colour paper and red colour pen. So Kubera Yantra, this is the yantra. మీరు 27, 20, 25, 22, 24, 26, 23, 28, 21. So ఇలా వేసుకొని మీరు మనీని, ఆపర్చునిటీస్ని, లక్ని అట్రాక్ట్ చేయండి. Thank you.